నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో నీరజ్ ప్రథమ చికిత్సా కేంద్రం నడుపుతున్న డాక్టర్ ఎం వెంకటరమణ ఒక దళితుడు అని, అతడిని చిన్నచూపు చూస్తూ కొంతమంది అగ్ర కులస్తులు బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలుసుకున్న సమతా సైనిక్ దళ్ సంస్థ డక్కిలికి చేరుకుని దళితులపై అరాచకాలకు పాల్పడుతూ దౌర్జన్యాలకు దిగిన వారిపై సమతా సైనిక్ దళ్ సంస్థ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. అదేవిధంగా డక్కిలి మండలంలో దళితులకు పలు సమస్యలు ఉన్నాయని డక్కిలి నీరజ్ ప్రథమ చికిత్సా కేంద్రం నడుపుతున్న డాక్టర్ ఎం వెంకటరమణపై ప్రభుత్వ అధికార ముసుగులో ఉన్న కొంతమంది నాయకులు ఆసుపత్రిని మూసివేయాలని మెడికల్ అధికారులను రెచ్చగొట్టి బలవంతంగా నోటీసులు ఇవ్వడమే కాకుండా మూసివేసే ప్రయత్నాలు జరపడం దుర్మార్గమైన చర్య అని తెలియచేశారు. ఈ సమస్యపై సమతా సైనిక్ దళ్ పోరాటం కొనసాగిస్తుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఒక దళిత బిడ్డ ఆర్ఎన్పి డాక్టర్ ఎం వెంకటరమణ సమస్యలపై కదిలిన మండల ప్రజలు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేతో ప్రజలు మాట్లాడే ప్రయత్నాలు జరపగా సమాధానం దాటవేస్తూ సమస్యలు ఉంటే వెంకటగిరికి రమ్మని చెప్పడం చర్చనీయాంశంగా మారింది. ఇక ప్రత్యేకించి కూటమి ప్రభుత్వం అంటే ప్రజల అభివృద్ధి శ్రేయస్సు కొరకు చెప్పుకోబడిన పాలనలో దళితులకు చెందవలసిన హక్కులను కాలరాస్తున్నారని అనడానికి ఇది నిదర్శనంగా ఉందంటూ దళిత నాయకులు ఆవేదన చెందుతున్నట్లు విశ్వసనీయమైన సమాచారం.
అది లెక్క. ఆడ పోయి సపరేట్ ఉండాలా? అంతే, మళ్ళీ అందరూ వచ్చారు. అది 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 ఆడ ప్లాను. ఊరికే మనం ఆడ మాట్లాడుకున్నాక మనం సపరేట్గా ఉండాలి.
ఉంటే మంచిదే.
ఆడవాళ్ళ వరకు ఒక ఇరవై మంది హాస్పిటల్ కాడికి పండి. ఓ ఇక్కడ కాదు పండి, ఆడికి పండి.
ఏ ఏ ఎమ్మెల్యే చెప్పినట్టు పదోళ్ళు బతికిస్తున్నాడు ఆయన.
మాట్లాడిపోతే ఇంకెవరు మాట్లాడతారు? మాకు పేషెంట్ డాక్టర్ లేకపోతే ఎవరైతే కాదు వస్తున్నాడా? ఎవరైతే కాదు వచ్చి చూస్తున్నాడు కదా. రాత్రి కూడా వచ్చాడు మాకు, రాత్రి కూడా వచ్చాడు. ఏ దానైనా ఫోన్ చేస్తే వచ్చేస్తున్నాడు కదా. ఒక ముస్లిం డబ్బులు లేవంటే పోండి అంటున్నాడు. ఉంటారా? డాక్టర్ పిల్లి ఫోన్ చేస్తే వచ్చేస్తాడు కదా. ప్రతి ఒక్క డాక్టర్ ఉండాలి కదా ఒక ఊర్లో. డాక్టర్ అయితే మనం ఫోన్ చేస్తే వచ్చేస్తాడు. ఏంద్రా
కాదు, అడ్డాడితే ఏం పని? ఆస్తి కాస్తికి రాజకీయం ఏమైనా వస్తున్నాడా? హాస్పిటల్ ముయ్యాల్సింది రూల్ చూదా రూల్ మాట్లాడాలంటే రాజకీయం ఉంటే రాజకీయం చేసుకోవాలి.
వెళ్ళిపోవాలమ్మా, వెళ్ళిపోవాలి. దయచేసి అర్థం చేసుకోవాలి, ఇదేమి బల ప్రదర్శన కాదు. ఒక నలుగురు ఐదుగురు రండి, మాట్లాడండి. ఇష్టారాజ్యంకి వచ్చినట్టు మాట్లాడితే ఇబ్బంది పడతారు. అర్థమైందా? వెయ్యి మంది వస్తే ఒక రకం న్యాయం అన్యాయం అవదు, ఒకళ్ళే వస్తే అన్యాయం న్యాయం అవదు. అర్థం కదా? మీరు సైలెంట్గా ఉంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి, రోడ్డు మీదకి వెళ్ళిపోండి. ఆ కార్యక్రమం జరుగుతుంది, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు మనుషులు ఒక రకంగా. కరెక్ట్ అది? లేదంటే వెళ్ళిపోండి బయటికి, ఒక ఐదుగురు ఉండండి.
అరవండమ్మా, మాట్లాడండి, మాట్లాడండి, మీరు మాట్లాడండి అన్న. సమస్యలు చెప్పుకోనండి అన్న. అన్న సమస్యను చెప్పనండి అన్న. ఒకసారి సమస్యను చెప్పనండి అన్న. అన్న వాళ్ళ బాధలు చెప్పుకోనండి అన్న. సరే సార్ ఇక్కడికి వచ్చారు కదమ్మా, చెప్పుకోండి అన్న.
ఓట్లు కూడా ఎంగడిగిరికి రమ్మంటారా? రేపు ఓట్లు కూడా ఎంగడిగిరికి రమ్మని చెప్పండి. నేనే రేపు ఓట్లు వేసేదానికి రండి, అప్పుడు కూడా ఎంగడిగిరికి వస్తాము, అప్పుడు వేసుకుందరు.